హలో, నేను మీ Mukunda Aarya tech YouTube channel. అయితే ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ని నొక్కేయండి. అయితే ఈరోజు టాపిక్ వచ్చేసి స్వతంత్ర దినోత్సవం గురించి మనం అయితే పబ్లిక్ అన్నతో ఉన్నాము. ప్రదీప్ అన్న అంటే ఎవరో కాదు, solo travellerpradeep, famous వ్యక్తి. ఫేమస్ అని ఎందుకు అంటున్నా అంటే ఈయన హైదరాబాద్ నుంచి లడఖ్కి యాక్టివ్ మీద వెళ్ళడం జరిగింది. ఇంతవరకు హైదరాబాద్ నుంచి అంత సాహసం ఎవరు చేయలేదు. యాక్టివ్ మీద లడఖ్ అంటే చాలా కష్టం. అలాంటిది ఇతను చేసిండు. ఇతని రూపం ఇతని మాటల్లోనే తెలుసుకుందాం స్వతంత్రం అంటే ఎప్పుడు వచ్చింది, దానికి ముందు ఎలా పరిపాలించారు బ్రిటిష్ వాళ్ళు అన్న గురించి మనం అడగబోతున్నాం. అన్న, స్వతంత్రం అంటే ఏంటన్నా చెప్పన్నా మన ప్రజలకి.
మనకు నచ్చిన తిండి తినడం కానీ, మనకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళడం అన్నా, లేకపోతే మనకు నచ్చిన పని చేయాలన్నా, చదువుకోవాలంటే కూడా బ్రిటిషర్స్ మీద ఆధారపడి ఉంటుండే. ఎందుకు ఆధారపడి ఉంటుండే అంటే అప్పుడు మనది బానిస బతుకులు అనమాట. దాదాపు 200 సంవత్సరాలు బానిసలుగా ఉన్నాము. బానిసలుగా ఉండడానికి కారణం కూడా మన ప్రజలే. మన ప్రజల్లో యూనిటీ లేకపోవడము, మన ప్రజల్లో ధైర్యం లేకపోవడం. అంటే అప్పటి సిచ్యువేషన్ వేరు, అప్పటి ప్రజలు కూడా వేరేలా ఉంటుండే. అల్లూరి సీతారామరాజు గారు మరియు భగత్ సింగ్, అప్పట్లో యువకులు భగత్ సింగ్ లాంటి వాళ్ళు, స్వామి వివేకానంద, సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇలాంటి వాళ్ళందరూ ఉద్యమంలో పాల్గొని ఎంతో కష్టపడి దాదాపు కొన్ని వేల మంది స్వాతంత్ర సమరయోధులు ఆ ప్రాణత్యాగం చేయడం వల్ల ఈ రోజు మనకి స్వాతంత్రం అనేది వచ్చింది. కానీ ఈ రోజు అదే వారు స్మరించుకోకుండా యువకులు మాత్రము లేజీగా ఉండడం కొంచెం బాధాకరమైన విషయమే. ఇప్పటికైనా యువకులు మేల్కొని మనకి స్వాతంత్రం ఎందుకు వచ్చింది నలుగురికి తెలియజేయాలి. మరియు ఆ స్వాతంత్రాన్ని మిస్యూజ్ చేసుకోకూడదు. ఈ రోజు మనం నచ్చినట్టు మనం ఉండగలుగుతున్నాం, నచ్చింది చదవగలుగుతున్నాం, నచ్చింది తినగలుగుతున్నాం. కానీ అప్పట్లో పరిస్థితుల ప్రకారం నచ్చింది చదివేవారు కాదు. డబ్బులు ఉన్నప్పటికీ బ్రిటిషర్స్ మనకి అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు చదువుకోవడానికి. బట్ వాళ్ళ కింద బానిసలు, బానిస బతుకోవాలి.
వాళ్ళ కింద మనం బానిసలుగా ఉండే కాబట్టి మనల్ని చెప్పు చేతలో పెట్టుకోరు.
అదే ఈ రోజు ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే, ఈ ఒక్క రోజైనా కనీసం ఆగస్టు 15 తారీఖు రోజైనా మన భారతీయులందరూ కూడా స్వాతంత్ర సమరయోధుల్ని స్మరించుకోవాలి. ఎందుకంటే ప్రతిరోజు వాళ్ళని స్మరించుకోవాలి. కానీ అది పాసిబుల్ కానప్పటికీ ఈ ఒక్క రోజైనప్పటికీ స్మరించుకుంటే వాళ్ళు చేసిన ప్రాణత్యాగానికి ఒక అర్థం అనేది ఉంటుంది. సో దయచేసి స్వాతంత్రం అంటే ఒక జెండా ఎగరడం ఒకటే కాదు, మనకి స్వాతంత్రం ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, అప్పటి పరిస్థితులు ఎలా ఉంటే తెలుసుకుంటే నేటి యువత. Thank you, జై హింద్.
Okay, thank you Pradeep భాయ్.
జై హింద్. అది కాదు, ఇంకో డైలాగ్.
చాలా మాటల్లో చెప్పండి మన ఆడియన్స్ కి.
ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం మనకు సిద్ధించిన ఈ స్వాతంత్రం. ఈ సందర్భంగా మన స్వాతంత్ర సమరయోధులందరినీ స్మరించుకుంటూ మన భారత ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
స్వతంత్రం అంటే ఏంటండి మీకు తెలుసా?
స్వాతంత్రం అంటే 200 సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారు, మనం ఎంత నీచమైన వాళ్ళు ఘోరంగా పరిపాలించారు. భారతదేశం అంటే చాలా ఘోరంగా చూసేది వాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు మన మహానుభావులు ఎంతో మంది, మన మహాత్మా గాంధీ కానీ చాలామంది మన ఎంతో
ప్రాణత్యాగం చేశారు కాబట్టి ఈరోజు భారత. అవునండి. అయితే ఈ స్వతంత్రం వచ్చాక మన భారతీయులు ఎంత స్వతంత్రంగా ఉంటున్నారని మీ మాటల్లో చెప్పండి.
స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎక్కడ స్వతంత్రంగా తిరుగుతాం, స్వేచ్ఛగా ఉండగలుగుతున్నాము.
ఎలా మళ్ళా భారతదేశంలో ఎక్కడ తిరిగినా కూడా మనకు చెప్పేటోళ్ళు లేరు ఇప్పుడు.
ఒక స్వతంత్రం అంటూ వచ్చింది మన భారతదేశంలో ప్రజలకి అంటారు.
అంటే స్వాతంత్రం అంటే మన ఇప్పుడు ఇప్పుడు భారతదేశంలో ఎక్కడ పోయినా స్వచ్ఛంగా మాట్లాడవచ్చు, స్వాతంత్రంగా మన హక్కు ఉంది.
స్వతంత్రంగా హక్కుగా మాట్లాడే హక్కు మనకుంది ప్రజలకి.
మన హక్కు మనం ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన హక్కు మనం ఇప్పుడు రూపొందించుకున్నాం.
ఓకే.
మన అంబేద్కర్ ద్వారా రాజ్యాంగం ఒకటి నిర్మించుకోగలిగినాం. ఎంత ఈ రోజు స్వాతంత్రం వచ్చి రావడం వల్లనే మనం ఇవన్నీ చేసుకోగలిగాం.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మన స్వతంత్రం వచ్చి? ఇప్పటికి స్వతంత్రం ఎన్ని సంవత్సరాలు అయిందండి వచ్చి?
ఇప్పటికే స్వాతంత్రం వచ్చి 78 ఇయర్స్ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం, స్వేచ్ఛగా మన భావం చెప్పుకోగలుగుతున్నాం. ఇండియా అనే ఒక ప్రౌడ్ ఆఫ్.
ప్రౌడ్ ఆఫ్ ఇండియా అని అంటున్నారు మీరు.
అవును, thank you,
ఓకే, thank you అండి. నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఇలా మాట్లాడతారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంచిగా చెప్పారు. ప్రజలకి ఒక మెసేజ్ అయితే మీరు ఇచ్చారు. Thank you so much.
thank you.